అమరావతి అభివృద్ధి కోసం నిరంతరం ఎనలేని కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృషి ఫలితంగా శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అమరావతి అంబాసిడర్ అంబుల వైష్ణవి తెలిపారు. ముదినేపల్లిలో ఉన్న తన కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం నిరంతరం ప్రజల అభివృద్ధి కోసమే పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు కృషితోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ప్రజలు అమరావతి అభివృద్ధి కోసం నూట పదహారు రూపాయలు విరాళంగా సిఆర్డీఏ కార్యాలయానికి పంపాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ సందర్భంగా కలకాలం సుఖ సంతోషాలతో మెలగాలని అమరావతి అంబాసిడర్ అంబుల వైష్ణవి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ప్రతినిత్యం అమరావతి అభివృద్ధి కోసం అలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం కష్టపడుతున్నానని ఆశిస్తూ, అలాగే చంద్రన్న గారి నియమాలను పాటిస్తూ ఇంకా మరిన్ని రోజుల్లో ఇంకా ఎక్కువ కృషి చేస్తానని చెప్పి తెలుపుకుంటూ, మరి మీ అందరి ఆశీస్సులు నాకు కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. రాత్రి పగళ్ళు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తున్న ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, బీజేపీ సభ్యులు ప్రతి జనసేన బీజేపీ సభ్యులు ప్రతి ఒక్కరికి, అలాగే అందరికీ అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళకి ఈ మా మా వంతు మేము కూడా ప్రోత్సహిస్తామని చెప్పి తెలుపుతున్నాను. ఇలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు కూడా అమరావతి రాజధానికి ప్రతి ఒక్కరూ నూట పదహారు రూపాయలు మీకు తోచినంత సహాయం చేసి అమరావతిని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఇంకొకసారి ప్రతి ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ భోగి మంటలు అంటించి సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. తదనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని రాష్ట్రంలోనూ ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా పేద ధనిక వర్గాలతో సంబంధం లేకుండా సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవాలని, ప్రతి ఒక్కరి ఇంటిలో పండుగ వాతావరణం నెలకొల్పాలని నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. దెందులూరు నియోజకవర్గంలోని సంక్రాంతి సంబరాలను ఉద్దేశించి మా సిటీ న్యూస్ ప్రతినిధి కళ్యాణ్ కుమార్ సమాచారాన్ని అందిస్తారు.
నమస్కారం అయ్యారికి. అయ్యా ఇంటికి
వెనక్కి రావాలి కొంచెం, సాయి వెనక్కి సత్యనారాయణ కొంచెం.
ఒకసారి వెనక్కి వెళ్తే సార్, ఒకసారి ఫోటో సార్. అంటే ఫోటోగ్రాఫర్ కట్టండి టైగర్, మీది అయిపోతే ఒకసారి వస్తే వాళ్ళ గ్రూప్ ఫోటో అవ్వట్లేదు పాపం ఆయనకి.
అయిపోయింది అయిపోయింది.
అంటే గ్రూప్ ఫోటో లెన్స్ అవ్వట్లేదు అండి, వెనక్కరండి కొద్దిగా
లైవ్ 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 అయిపోయింది కదా, నడుస్తుంది కదా లైవ్.
Sir, group photo.
ఇప్పుడు ఎక్కడ మీరా? కెమెరా వెనక్కి పెట్టరా, చూపించండి.
స్కానర్ ఉంది, ఫోన్ పే కొట్టండి, పది రూపాయలు అందరూ తలా పది రూపాయలు.
స్కానర్ కూడా పెట్టారా?
మోడర్న్ హార్డ్వేర్ ఫోన్ పే ఉంది.
శుభాకాంక్షలు మా మీడియా మిత్రులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, మీ యాజమాన్యానికి అందరికీ కూడా. మరి ఈ యొక్క సంక్రాంతి అన్ని రంగాల్లో మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకురావాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మరి మరొకసారి మీ అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు భోగి మంటలతో ప్రారంభమయ్యాయి. ఈ భోగి మంటలకు సంక్రాంతికి సంబంధించి దెందులూరు నియోజకవర్గంలోని అనేక మంది ప్రజలు ఈ ఎమ్మెల్యే గారి ఆఫీస్కి రావటం జరిగింది. ఇక్కడ అనేక మంది భోగి మంటల ద్వారా గంగిరెద్దులు మరియు గంగిరెద్దులతోనూ అనేకమైనటువంటి సంక్రాంతి ముగ్గులతోనూ ఈ భోగి మంటలను ప్రతి ఒక్కరు వీక్షి వీక్షిస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా భోగి మంటలతోని వారి యొక్క కష్ట సుఖాలన్నీ తొలగిపోవాలని, ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ భోగి మంటలు మరియు సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని, అదేవిధంగా రానున్న రాష్ట్ర కూటమి ప్రభుత్వంలోని జరిగేటటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వమే విజయం సాధిస్తుందని ఎమ్మెల్యే చింతమనేని తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ అర్జున్తో సిటీ న్యూస్ కళ్యాణ్, ఏలూరు నుంచి.